తిమోతంగులు హెబ్రోన్ దినాల్లో తిమోతంగులు చెప్పేవాడు. భక్తసంగుల దగ్గర తర్జుమా చేసిన తిమోతంగులు హెబ్రోన్లో పెట్టెలు ఎవరు పెట్టే వాళ్ళకు ఉండేయంట. అంకుల్కి ఏదైనా రెండు జతలు బట్టలు వస్తే పక్కన సహోదరునికి లేకపోతే అయ్యో పాప ఆయన బట్టలు అని చెప్పేసి డైరెక్ట్గా పోయి బ్రదర్ మీరు తీసుకుని అనేవాళ్ళు కాదంట ఆ దినాల్లో. ఏం చేసేవాళ్ళంటే ఈ బ్రదర్ బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఈ అంకుల్ పెట్టెలో ఉన్నటువంటి బట్టలు తీసి ఆ పెట్టె మీద పెట్టేవాళ్ళు అంట. ఏ బ్రదర్కి అయితే బట్టలు లేవో ఆయన పెట్టె మీద పెట్టేవాళ్ళు. పెడితే ఆ బ్రదర్ బయటకు వచ్చిన తర్వాత ఈ బట్టలు ఎవరు పెట్టారో తెలిసేది కాదు. రాగానే బట్టలు ఉండేవి. చూస్తారా ఎవరు ఇచ్చారబ్బా, ప్రభా నీకు స్తోత్రం, బట్టలు ప్రభు నువ్వు బట్టలు ఇచ్చావని చెప్పి తీసుకునేవాళ్ళు. ఈ రోజుల్లో పైన పెట్టండి, పైన పెడతాం కాదు, లోపల పెడితే పగలు కొట్టుకొని ఎత్తుకుపోతున్నారు. కనుక చూసామంటే చూసిరా అదే అట్లా ఉన్నాయి. పైన పెడితే కూడా తీసుకునేవాళ్ళు కాదు, ఎవరు ఎవరు కాసేపు అడిగి తీసుకునేవాళ్ళు. అంటే ప్రారంభమే అట్లా ఉన్నాయి. రాను రాను మిశ్రితం వచ్చేసి ఎట్లా తయారైపోయారు చూడండి. కాబట్టి ఈరోజు ఎత్తుకుపోతున్నారు, పెట్టెలు తాళాలు వేసినా ఉంచటల్లా పగలోటి మరీ ఎత్తుకుపోతున్నారు. అంటే అప్పుడు అట్లా సమిష్టిగా ఉండారు అని చెప్పే ఉద్దేశం అంటే అంకులు వాళ్ళ ఆరంభ దినాలు ఎట్లా ఉన్నారు వాళ్ళంతా కూడా సమిష్టిగా ఉన్నారు. అంటే నాకు రెండింటి వాళ్ళకి ఒకటి ఇద్దాం, చూసారా, కలుసుకుని పంచుకున్నారు. సేమ్ ఇది ప్రారంభ సంఘం కూడా అలాగే ఉన్నారు.